Hi friends, welcome to Khan Properties. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తుండే ప్రాపర్టీ మన నెల్లూరు సిటీలోని రైల్వే స్టేషన్ నుండి ఒక మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఒక మంచి ప్రాపర్టీ అండి. ఓనర్స్ అనే వాళ్ళు బయట వేరే స్టేట్లో ఉంటారు కాబట్టి ఈ ప్రాపర్టీ మనకి రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. నార్మల్గా అయితే దీని వాల్యూ, మార్కెట్ వాల్యూ అయితే ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ తక్కువ ఉండదు. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఇరవై ఐదు అంకణాల సైట్ అండి. ఇరవై ఐదు అంకణాల స్థలంలో ఒక డబల్ బెడ్రూమ్ హౌస్, చుట్టూ మంచి మంచి హౌసెస్ ఉంటాయి. విత్ కార్ పార్కింగ్ అండి. Double bedroom with car parking. పెద్ద కారు కూడా మీరు ఇంట్లో పెట్టుకోవచ్చు. చాలా మంచిగా ఉందండి హౌస్ అయితే. ఈ ప్రాపర్టీ ఒకసారి చూశారంటే ఖచ్చితంగా మీరైతే వదలలేరండి. దీని మీద మీకు నచ్చిన బ్యాంక్లో మీరు లోన్ కూడా తీసుకోవచ్చు. మీరు ఏ బ్యాంక్లో అయినా సరే దీని మీద లోన్ ఇస్తారు మీకు. ప్రాపర్టీ మొత్తం మార్బుల్ ఫ్లోరింగ్ అండి. చాలా బాగుంటుంది. పెయింటింగ్ కానీ పైన ఫాల్ సీలింగ్ కూడా చేస్తున్నారు. వుడ్ వర్క్ ఒకటే చేయలేదు. అది మీకు కావాలంటే మీకు నచ్చినట్టుగా మీరే చేయించుకోవచ్చు. మంచి ప్రాపర్టీ అండి. అరవై డెబ్బై లక్షలు విలువ చేసే ప్రాపర్టీ కేవలం యాభై ఆరు లక్షలు మాత్రమే. మీరు కొంటాను అని ముందుకు వస్తే స్లైట్లీ నెగోషియేషన్ కూడా ఉంటుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ అండి. తూర్పు ఫేసింగ్ ప్రాపర్టీ. ఎటువంటి వీధి పోటు కానీ అటువంటి మైనస్ పాయింట్లు కానీ ఏం లేవండి. డాక్యుమెంటేషన్ కూడా చాలా క్లియర్గా ఉంది. ఈ ప్రాపర్టీ మీద మీరు మీకు నచ్చిన బ్యాంక్లో ఎక్కడైనా సరే లోన్ తీసుకోవచ్చు, లేదా క్యాష్ కట్టైనా తీసుకోవచ్చు. డాక్యుమెంట్ వైజ్గా క్లియర్గా ఉండే ప్రాపర్టీ. ఇంకా మన నెల్లూరు రైల్వే స్టేషన్ నుండి కరెక్ట్గా మూడున్నర నాలుగు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. అంతకన్నా ఎక్కువైతే ఉండదు. మీరు లెక్కేసుకోండి, ఇరవై ఐదు అంకణాల సైట్ ఎంత అయింది, ఇల్లు కన్స్ట్రక్షన్ చేయాలంటే ఎంత అయింది, మొత్తం లెక్కేసుకోండి. రీజనబుల్ ప్రైస్ అండి. మీరు స్పాట్గా పేమెంట్ కడతారంటే ఇంకా స్లైట్లీ నెగోషియేషన్ కూడా ఉంటుంది. సీరియస్ కస్టమర్లు ఎవరైనా చూడాలన్నా కొనాలన్నా మా నెంబర్కి కాల్ చేయండి. కొంతమంది సీరియస్గా ఏదో కొనడానికి వచ్చినట్టు వచ్చి ప్రాపర్టీ చూసేది, ఆ సాయంత్రం చెప్తామని చెప్పేది, మా వాళ్ళు చూడాలని చెప్పేది, తర్వాత మళ్ళీ ఫోన్లు ఎత్తకుండా కేర్లెస్గా మాట్లాడడం చేస్తుంటారు. నేను ఒకటే చెప్తున్నానండి, మీకు ప్రాపర్టీ చూపించిన తర్వాత మాకు నచ్చిందా నచ్చలేదా అనేది స్పాట్లో చెప్పేస్తే మేము ఇంకా దాని గురించి మీకు ఫోన్ చేయం కదా. మీరేదో మాకు బాకీ ఉన్నట్టు మా ఫోన్ ఎత్తకుండా ఉంటే మేమేమనుకోవాలండి? సీరియస్ కస్టమర్లు మీకు ప్రాపర్టీ నచ్చిందా నచ్చిందని చెప్పండి, నచ్చలేదా ఇంకోటి చూపిస్తాం. అంతేగాని సస్పెన్స్లో పెట్టి మా టైం ఎందుకు వేస్ట్ చేస్తారు? మీకు ప్రాపర్టీ నచ్చితేనే కొనండి, నచ్చకపోతే కొనాలని మేమేం బలవంతం చేయట్లేదు కదా. ఇంకోటి చూపిస్తాం లేదా ఇంకోటి చూపిస్తాం. ఎవరైనా సరే మాకు ప్రాపర్టీ కావాలి తక్కువ బడ్జెట్లో అంటే మాత్రం దీన్ని చూడొచ్చు. రైల్వే స్టేషన్కి దగ్గరగా ఉంది. మా దగ్గర ఇలాంటి ప్రాపర్టీస్ ఇంకా చాలా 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 ఉన్నాయి. నెల్లూరు సిటీలో మీకు ప్రాపర్టీస్ కావాలంటే మా దగ్గర తక్కువ బడ్జెట్లో ఉన్నాయి. లేదా మీ ప్రాపర్టీస్ ఏదైనా అమ్మాలన్నా కూడా మీరు మా నెంబర్కి కాల్ చేయండి, మేము చూపిస్తాము. పొలాలు కూడా ఉన్నాయి మా దగ్గర. చాలామంది ఒక ఎకరా కావాలి, రెండు ఎకరాలు కావాలంటారు కదా, అట్లా ఒక ఎకరా ఉండే పొలం కూడా ఉంది మన దగ్గర. మీ రిక్వైర్మెంట్ ఏమైనా సరే మీరు మా నెంబర్కి కాల్ చేస్తే మీకు అవి చూపిస్తాము.
మీకు ఒకటే చెప్తున్నాం ఫ్రెండ్స్, సీరియస్గా కొనే వాళ్ళు మాత్రమే రండి. కొంతమంది వచ్చి చూసి మొత్తం ఫైనల్ చేసి ఇంకా అడ్వాన్స్ కట్టే టైంలో వాడు ఎవడో వచ్చి చెడగొడతాడు. మా బావ చూడాలి, మా మామయ్య చూడాలి, మా చిన్నాయన చూడాలి. అరే నీకు ఇల్లు నచ్చితే నువ్వు కొనుక్కో, వాళ్ళెవరో చూసి చెప్పేది ఏంది నాకు తెలియట్లేదు. నీకు నచ్చింది నీ డబ్బులతో నీ కష్టార్జితంతో నువ్వు కొంటున్నావు, లైఫ్ లాంగ్ ఉండేది నువ్వు. వాడెవడో వచ్చి చెప్తే నువ్వు ప్రాపర్టీ వదులుకోవడం ఏంది? దానివల్ల ఎవరికి నష్టం? నీకే నష్టం. ఎందుకంటే ప్రాపర్టీ నేను అమ్మేస్తాను, నా కమిషన్ నాకు వచ్చేస్తుంది. ప్రాపర్టీ ఓనర్ కూడా ప్రాపర్టీ అమ్ముకుంటాడు. ఎందుకంటే కొనేవాడికి నువ్వు ఒక్కడవే కాదు, కానీ ప్రాపర్టీ మిస్ అయ్యేది నీకే. అందుకే చెప్పేది సీరియస్గా కొనేవాళ్ళు మాత్రమే రండి, ఆలోచించబాకండి, టైం లేదు.